కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మార్ని చిన్న పుట్టినరోజు సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి అన్న క్యాంటీన్ ద్వారా ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేయడంతో పాటు వృద్ధులకు స్నాక్స్ అందజేశారు. తల్లిదండ్రులు లేని, పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న 15 మంది చిన్నారులకు పౌష్టికాహార కిట్లను అందించారు. అలాగే నువ్వులగుంట వీధిలో, కుమ్మర వీధిలో, భాస్కర కాలనీలో మరియు సామర్లకోట పట్టణంలో ఉన్న మరో 2 కుటుంబాలకు ఓ నెల రోజులకు సరిపడా కిరాణా సామాగ్రి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మణి, గౌతమ్, తేజ, kbs కుమార్, శివ, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన మీకు పంపించారన్నమాట చెప్తేనే కొంచెం కిరాణా.
ఈరోజు మన ఇల్లు పెద్దాపురం సంస్థ వారికి మారిన చిన్నగారు పుట్టినరోజు సందర్భంగా మన ఇంట్లో కేక్ కటింగ్ జరిగింది. అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా స్నాక్స్ ఇవ్వడం జరిగింది. నిరుపేద కుటుంబాలకి రైస్ బ్యాగ్లు, కిట్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మారిన చిన్నగారు మరెన్నో చేసుకోవాలని మన ఇంట్లో ఉన్న పెద్దలు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మారిన చిన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.